Hi friends, welcome back to our channel. 2025లో మన చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతర ఏ విధంగా జరుగుతుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే లైటింగ్ ఏ విధంగా పెట్టారో చూపిస్తాను రండి. ఇప్పుడైతే రోడ్డు ఎంట్రన్స్లో ఉన్న దుర్గమ్మ గుడి దగ్గర నుంచి అయితే ఈ లైటింగ్ ఈ విధంగా పెట్టారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దుర్గమ్మ టెంపుల్ అది. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్దాం రండి. చూసారా ఎంత బాగా పెట్టారో కదా. ఇది వినాయకుడి గుడి. నెక్స్ట్ వచ్చేసి రాములవారి గుడి కాడ నుంచి చూపిస్తున్నాను. మనకి లైటింగ్ అనేది గుడికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. వచ్చేసాం పంచాయతీ కాడికి అయితే మనం వచ్చేసాం. ఇక్కడ లైటింగ్ చూస్తున్నారా, ఈ విధంగా అయితే పెట్టారు. ఇదైతే మనం వచ్చాం కదా, ఆ ఎంట్రన్స్లో ఉంది ఇది. ఇది పెద్ద లైటింగ్. అసలు ఈ లైటింగ్ చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ మాకు ఇది పెద్ద పండుగ. అసలు ఏ మూలకు చూసినా మనకు లైటింగే కనిపిస్తుంది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి దుక్కున 1-2 రోజులు అలా 3 రోజులు జరుగుతుంది. కానీ ఇక్కడ నెల రోజులు పైగా జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ తీర్థం అయితే. అసలు నూకాలమ్మ ఎక్కడ పుట్టింది, అసలు ఎవరు ఈ తీర్థాన్ని జరుపుతారు, నా ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. దేవస్థానం ఎంట్రన్స్లో ఉన్నాం, లోపలికి వెళ్దాం రండి. అసలు ఖాళీ ఉండదండి ఇది జాతర రోజు.
వచ్చిన ప్రతి చిన్నపిల్లలు కూడా ఈ విధంగా కాగడాలు వేయాలి. మా పాప బాబు ఇలా కాగడాలు వేసాక ఇది తుండి పిల్ల అంటారు, ఇలా దిష్టి తీయించుకోవాలి. నెక్స్ట్ వారకలు తీస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి చిన్నపిల్లలు కూడా ఇలా కాగడాలు వేయాలి. వారకలు తుండి పిల్ల కంపల్సరీ ఇలా దిష్టి తీయించుకోవాలి. నెల రోజుల ముందైతే బుట్టగరగ ఎత్తుతారు ఫ్రెండ్స్. ఇంకా 15 రోజులు తీర్థం ఉండగా ఇలా పూలగరగ ఎత్తుతారు. బుట్టగరగ అనేది మొత్తం అన్ని ఊళ్ళు తిరుగుతుంది, ఇక్కడ లంకలో అన్నీ తిరుగుతుంది. కానీ పూలగరగ అనేది ఓన్లీ ఇక్కడే తిరుగుతుంది, ఈ లోకల్లోనే తిరుగుతుంది. అసలు ఎందుకు తిరగదు అనేది కూడా చెప్తానండి. మాకు ఇక్కడ సత్యంతల గుడి ఉన్నదండి. మా చిన్నప్పుడు గరగని ఇలా తీసుకొస్తుంటే సత్యంతలు తీసుకెళ్ళి చెట్టు మీద పెట్టుకుందంట. అందుకనేసి ఇంకా మళ్ళీ ఇలా తిరగదు పూలగరగ. అప్పుడు కూడా తిరిగేది. అయితే ఎప్పుడైతే సత్యం తల్లి అలా చేసిందో ఇక అందువల్ల ఆ పూలగరగ అనేది ఇంకా అక్కడే ఉంటుంది. ఇక్కడ పోలేరమ్మ తల్లి గుడి ఉంటుందండి. అక్కడ వరకు వచ్చేసి మళ్ళీ అటుపక్క పెదపలకేసేమో ఆంజనేయ స్వామి గుడి దాకా వెళ్తుంది, అంతే. ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. మాకు సంబరాలు జరిగితే కొత్త పూలు పాత పూలు అని ఈ కొత్త పూలు ఇలా గొరగేదులు, బుట్ట బొమ్మలు ఇలాంటివన్నీ వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఎలుగుబంట్లు ఇవన్నీ మాకైతే ఎంత ఇష్టమో. 15 రోజుల ముందైతే నేను వచ్చేస్తాను ఈ తీర్థానికి. 6 పువ్వులు జరిగితే కొత్త పువ్వులు, నేనైతే 2 ఫస్ట్ పువ్వు బుట్ట బొమ్మలు కట్ట వచ్చినాయి గొరగేదులును. నెక్స్ట్ అయితే ఇలా కాళికా దేవతలు వచ్చినాయి.
ఇప్పుడు నెక్స్ట్ అయితే తీర్థం చూసేద్దాం. తీర్థంలో అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. పిల్లలు ఆడుకునేటి, మనకి వంట సామాన్లే కానీ, ఇంకా ఫ్యాన్సీ సామాన్లే కానీ అన్నీ దొరుకుతాయి మనకి. చూసారా, అసలు ఈ తీర్థంలో దొరకందంటూ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. అస్సలు నెల రోజులు కూడా జనం అలా వస్తూనే ఉంటారండి. అసలు ఖాళీ ఉండదు గుడి అయితే ఎప్పుడు కూడా. ఇలా పిల్లలు ఆడుకునేవి చాలా అంటే చాలా ఉంటాయి. ఇంక చెప్పుకుంటూ పోతే ఇంకా అలా జీళ్ళు, మనకి ఖర్జూర పండ్లు ఇవన్నీ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నారు కదా, హ్యాండ్ బ్యాగ్స్, కప్పులు, ప్లేట్స్ అన్నీ. జాతర రోజున అయితే ఇలా మందు కాల్పులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రంగుల రాట్నాలు, కొలంబస్, ఇవన్నీ అయితే నేను ఎక్కనండి, నాకు భయం, అందుకని నేనైతే ఎక్కను, మీకు చూపిస్తున్నాను అంతే. ఇలా మింకీ మౌస్, ఇంకా వివిధ రంగుల రాట్నాలు, జెయింట్ వీళ్ళు చూస్తున్నారు కదా, ఇలా అన్నీ అయితే మా తీర్థంలో ఉంటాయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మార్చి 28 నుంచి ఏప్రిల్ 8 లోపు అమ్మవారికి ఆదాయం అయితే అక్షరాల 18,25,000 చిల్లర వచ్చింది ఫ్రెండ్స్. అది మా నూకాంబిక అమ్మవారి ఆదాయం అయితే. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.